జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
మత్స్యకారుల అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. అధ్యక్షులు బోళ్ల సుధాకర్. జమ్మికుంట పట్టణంలోని దుబ్బమల్లన్న స్వామి ఆలయ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనం. సైదాపూర్ మండలంలోని మరణంపల్లి గ్రామంలో వైద్య శాఖ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్. వినాయక చవితి ఉత్సవాలకు సర్వం సిద్ధం. వినాయక ప్రతిమలను విక్రయించేందుకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు. ఇల్లంతకుంట మండల కేంద్రంతో పాటు పలు గ్రామాలలో కుక్కల బెడద, ఇబ్బందుల్లో మండల ప్రజలు. జమ్మికుంట లారీ ఓనర్స్ అసోసియేషన్ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం ఏర్పాటు. ప్రజా సమస్యలను పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలం. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి. బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షుడు కొలకని రాజు ఆధ్వర్యంలో పలువురు చేరిక.